రైతులందరికీ indian agriculture channel నుండి హరినాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. మాది వచ్చేసి అన్నమయ్య జిల్లా. ఇక్కడ మా పొలంలో అయితేనే టమోటా పంటను అయితే సాగు చేద్దాం అనుకుంటున్నాను. పేపర్ వేసి మొక్కలు నాటి కాయలు కోసి చెట్లు పెరికేసి, అంటే మొదటి రోజు నుండి లాస్ట్ రోజు వరకు వీడియోలు అయితే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అంటే నా విధి విధానాలతో పంటను ఏ విధంగా సాకుతాను, పంటను ఏ విధంగా కాపాడుతాను, ఎక్కువ కాయలు ఏ విధంగా కాపిస్తాను అనే ఉద్దేశంతో అయితేనే మనకు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అయితే అందుబాటులో ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోను. ఇంకా ఢిల్లీ మార్కెట్లో ఆజాద్పూర్ మండీలో ఇరవై ఐదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా సీడ్ కాయల విషయానికి వచ్చినట్లయితే మూడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడినాయి. ఇక్కడ చెన్నై కోయంబేడు మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల ధరలు అయితే వెళ్ళిన వెళ్ళినాయి ఈరోజు. ఇంకా ఇరవై ఐదు కేజీల టమోటా బాక్స్ ధరలు గమనించినట్లయితేనా నూట యాభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. నా ఇంకో విషయం, నా నేను పెట్టే పంటకు భవిష్యత్ ధరలకు ఎటువంటి సంబంధం లేదు. నాకు నచ్చింది కాబట్టి నేను పంట టమోటా పంటను అయితే సాగు చేద్దాం అనుకుంటున్నాను. అది మీకు నాకు ఎటువంటి సంబంధం లేదనమాట. మళ్ళీ నేను టమాటా వేసినాను, మీరు టమాటా వేస్తున్నారు అని చెప్పేసి కాంట్రవర్సీలు రావద్దండి. ఇంకో విషయం నేను చెప్పేది ఏమంటేనా, కర్ణాటక రైతులు, ఆంధ్రప్రదేశ్ రైతులు, ఆ పక్కనుండే మహారాష్ట్రలో రైతులు అందరూ కూడా రైతులే. నేను ఏ విధంగా కూడా ప్రాంతాల వారీగా లేకపోతే కులాల వారీగా కానీ మతాల వారీగా కానీ నేను ఏ విధంగా కానీ కాంట్రవర్సీలు పెట్టుకోవడం లేదు. అలా ఏమన్నా కానీ గత వీడియోలో మీరు ఇబ్బంది పడి ఉంటేనా దయచేసి తప్పకుండా క్షమించండి ప్రతి ఒక్కరు కూడా. నా పేరు హరినాథ్ రెడ్డి కాబట్టి నేను వీడియోలో హరినాథ్ రెడ్డి అని చెప్తానన్న. మీ పేరు ఏమన్నా పేరు ఉంటేనా అది కూడా మీరు చెప్తారు కాబట్టి. బట్ నేను చెప్పే విషయం ఏమంటేనా, నాకు నచ్చింది కాబట్టి నేను ప్లాంటేషన్ చేస్తాను. అంటే నాకు నచ్చింది కాబట్టి నేను మొదటి రోజు నుండి లాస్ట్ రోజు వరకు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలా అనే విషయంతో అనే ఉద్దేశంతో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. దయచేసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి. Thank you రైతులందరికీ.